Team India star cricketer run machine Virat Kohli T20 ఫార్మాట్కు good bye చెప్పేశాడు. T20 world cup గెలిచిన తర్వాత ఇంతకన్నా గొప్ప సమయం ఉంటుందని చెప్పి తను వీడ్కోలు పలికాడు. అయితే ఇక భారత గడ్డపైన అడుగుపెట్టిన తర్వాత మోదీతో పాటు తను చాలాసేపు గడపడం జరిగింది భారత జట్టుతో పాటు. ఆ తర్వాత చక్కగా టీమిండియా విక్టరీ పెరేడ్ ముగిసిన వెంటనే కోహ్లీ తన కుటుంబంతో కలిసేందుకు వెంటనే హుటాహుటిన లండన్కు వెళ్ళిపోయాడు. మైదానం మ్యాచ్ ముగిసిన తర్వాత కూడా కోహ్లీ వీడియో కాల్లో బిజీగా కనిపించాడు. ఈ క్రమంలో కోహ్లీ క్రికెట్కు రిటైర్మెంట్ ప్రకటించిన తర్వాత భారత్ విడిచి శాశ్వతంగా యూకేలోనే స్థిరపడతారు అన్న విషయంపై హాట్ టాపిక్ నడుస్తుంది. నిజంగానే కోహ్లీ లండన్కు మకం మార్చనున్నాడా అనే విషయంపై పెద్ద చర్చ జరుగుతోంది. ఎందుకనంటే గత కొన్నాళ్లుగా విరాట్ కోహ్లీ భార్య అనుష్క శర్మ లండన్లోనే ఉంటుంది. ఇక విరాట్ అనుష్క దంపతులకు పుట్టిన రెండో సంతానం కూడా లండన్లోనే జన్మించడం విశేషం. అయితే ఈ ఏడాది ఫిబ్రవరి కోహ్లీ తన కుమార్తె వామికతో కలిసి లండన్ వీధుల్లో కనిపించడం జరిగింది. అకాయ్కి కూడా అక్కడే జన్మనివ్వడంతో ఇక తను ఎక్కువసేపు అక్కడే గడపాలని నిర్ణయించుకున్నట్టు అర్థమవుతోంది. ప్రస్తుతం వన్డే అలాగే టెస్ట్ క్రికెట్ మినహాయించి విరాట్ కోహ్లీ ఈ ఏడాదిలో ఆడే సిరీస్లు టీ20కి అయితే మినహాయింపని చెప్పుకోవాలి. అయితే శ్రీలంకతో ఒక వన్డే ఉన్నప్పటికీ దానికి విరాట్ కోహ్లీ ఉంటాడా లేదన్న విషయంపై క్లారిటీ లేదు. మరొక వైపు ఐపీఎల్ అంటే అది కూడా దాదాపుగా వచ్చే సంవత్సరం వరకు మొదలయ్యే అవకాశం లేదు. అయితే ఇక ఈ సమయంలో గనక చూసుకున్నట్టయితే అకయ్ పుట్టిన కొన్ని రోజుల తర్వాత కూడా లండన్లో కనిపించడం జరిగింది విరాట్ కోహ్లీ. దీనిపైన విరాట్ కోహ్లీ ఏమని స్పందించాడంటే, దేశంలో మేము ఇప్పుడు లేము, కేవలం 2-3 నెలల సాధారణ అనుమతి పొందడం కోసం నేను నా కుటుంబం లండన్కి వచ్చామని చెప్పిన విరాట్ కోహ్లీ దాదాపుగా 5-6 నెలలు పూర్తవుతున్నా కూడా మళ్ళీ లండన్లోనే ఉండటం విశేషం. అయితే ఇక అనుష్కకి కూడా లండన్లో ఉండటం ఎక్కువగా ఇష్టమని తెలుస్తుంది. దీన్ని బట్టి చూస్తున్నట్టయితే మరి విరాట్ కోహ్లీ లండన్లో ఉంటాడా, ఇక్కడ ఉంటాడా అన్న విషయంపై క్లారిటీ లేదు.